ప్రజల అమాయకత్వం, అత్యాశే వారికి పెట్టుబడి. గంజాయితో వ్యసనానికి బానిసలుగా మారుస్తారు. నకిలీ కరెన్సీతో అందినంతా దోచేస్తారు. నెల్లూరు జిల్లాలో ఇటీవల ఈ ర్యాప్ గ్యాంగ్లు హల్చల్ సృష్టిస్తున్నాయి. రోజు రోజుకి ఈ ముఠా అరాచకాలు పెచ్చుమీరుతుండటంతో పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. చెన్నైకి వెళుతున్న ప్రధాన నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. దీంతో నెల్లూరులో చెలరేగిపోతున్న ముఠా గుట్టు రట్టయింది.
కొంతకాలంగా నెల్లూరులో అంతర్రాష్ట్ర ముఠా పాగా వేసినట్లు పోలీసులకు సమాచారం అందింది. దొంగ నోట్లు, గంజాయి విక్రయాలతో ఈ ముఠా అమాయకులను మోసం చేస్తోంది. ఈ క్రమంలో ఈ ముఠా అక్రమాలపై నిఘా పెట్టిన పోలీసులు కీలక సభ్యుడిని అదుపులోకి తీసుకున్నారు.
ఈ టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthik Reddy. ఇతను గతంలో కూడా మనకి ముత్తుకూరు అలానే నెల్లూరు రూరల్ వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగులు అలానే దొంగ నోట్లు ఇస్తాం, అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇచ్చి ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు. ఆ ట్రాప్ రెడీ అయి ఉన్నాడు అని చెప్పి సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సెర్చ్ చేయంగా అతను మనకి టోల్ ప్లాజా దగ్గర బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని.
బోధన
నెల్లూరులోనే ఓ ఇంటిని అద్దెకు తీసుకున్న ఈ ముఠా అక్కడే అక్రమ కార్యకలాపాలన్నీ చేస్తూ వస్తోంది. గంజాయి నిల్వ సహా నకిలీ కరెన్సీ నోట్ల ప్యాకింగ్లకు పాల్పడుతోంది. ఒడిశా నుంచి గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఈ ముఠా సభ్యులు నకిలీ నోట్ల మార్పిడినే వ్యాపారంగా మార్చుకున్నారు. కీలక నిందితుడిచ్చిన సమాచారంతో పోలీసులు ఆ ఇంటిపై దాడి చేసి సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
ఇంట్లో అతనితో పాటు రియాజు, ముస్తఫా, బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ వెళ్ళి సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ ఫేక్ కరెన్సీ నోట్స్ సుమారు ఎంత ముప్పై ఏడు లక్షల యాభై వేలు, దాంతోపాటు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ముప్పై ఏడు లక్షల యాభై వేలు ఇరవై రెండు ఇరవై రెండున్నర నాలుగు వందలు.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడు అందుబాటులో దొరకలేదు. హౌస్ సెర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది.
కీలక నిందితుడు షేక్ హసన్ సహా షేక్ రియాజ్, షేక్ ముస్తఫా, బెల్లంకొండ అనిల్ను పోలీసులు అరెస్టు చేశారు. నెల్లూరు కేంద్రంగానే కాకుండా మరికొన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ ముఠా గంజాయి తరలింపు, నకిలీ నోట్ల మార్పిడి చేస్తున్నట్లు గుర్తించారు. ఒడిశాకు చెందిన దేవా నుంచి రైల్లో ఇరవై ఐదు కేజీల గంజాయిని తెప్పించి అందులో సుమారు మూడు కేజీల గంజాయిని చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్మినట్లు నిందితులు తెలిపారు. మిగిలిన గంజాయి, నకిలీ నోట్లను అద్దె ఇంట్లో దాచిపెట్టి చెన్నైలో అమ్మేసేందుకు సిద్ధంగా ఉంచారు. గంజాయి, నకిలీ నోట్ల రవాణాకు రైలు మార్గాన్ని వినియోగిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి ముఠాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు.
తక్కువ ధరకి బంగారం దొరుకుతుందని కానీ, అలానే నకిలీ కరెన్సీ వల్ల మోసపోవద్దని చెప్పి చెప్పి ఈ హసన్ గ్యాంగ్ కావచ్చు, అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు, ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది. అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మన ఏరియాలో వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ గ్యాంగ్తో పాటు వీళ్ళతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఫర్దర్గా వీళ్ళ బారిన పడిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా విచారణ తెలుస్తుంది.
ఈ ముఠాలోని సభ్యులపై ఒక్కొక్కరిపై నాలుగు కేసులు నమోదై ఉన్నట్లు తెలిపిన పోలీసులు మూడు గ్రూపులుగా విడిపోయి ప్రజలను మోసం చేస్తున్నట్లు వెల్లడించారు.